హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ్ రెడ్డి అండి రాష్ట్రీయ మానర్స్ అయినా ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో హలో విత్తిడి సత్య గారు హలో బిత్తి సత్యగారా మాట్లాడేది అవునండి నేనేం పిచ్చి రెడ్డి సరే చెప్పండి అదే ఇప్పుడు మీరు మీరొకటి వీడియో తీసి పెట్టారు కదా భగవర్ ఇట్టే వీడియో బగర్ భగవర్ గీత బిల్లు బిల్లు గీత అని పెట్టారు కాండి మీరు దాని ఉన్నప్పటి నుంచి మీరు చానా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులనే కించపడుతున్నగానే ఇవన్నీ చేస్తారా మీరు భగవద్ మీరు వీడియో స్లాన్ లో చేసుకుంటాం ఇప్పుడు అలా ఫోన్ చేసామే మేము ఇన్ని చేసిండ్రు మీరు ఆ ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేసుకుంటారు కదా ఎప్పుడన్నా కాల్ చేస్తాం మీకు మేము మీరు ఎందుకు కొవ్వగతి చేస్తున్నారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది చెప్పా హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకిది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్వహమేనా కంప్లైంట్ ఇచ్చి చెప్పనా నీ కంప్లైంట్ ఇచ్చినాం ఏమీ మీ నేనే కంప్లైంట్ ఇస్తాను పరపారం మీద ఉంటది నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద ఏమో నీకు లీగల్ చెప్పండి నువ్వు చెప్తాం నువ్వు అనుకుంటురావు అర్థమైందా హిందువులు అంటే అని చెప్తున్నావు హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగా గీతానికి మరియు నువ్వు ఎందుకు నువ్వు నన్ను అడుగుతున్నావు నువ్వెందుకు అట్లా చేస్తావు ఏమంటే నీకు చెప్పితే చేయాలని అంటున్నా నాకు చెప్పించాను కాదు హిందూ సమాజానికి చింతపడితే విధంగా నువ్వు ఇలా అవసరం లేదు ఒంటరా నీకు చెప్పిచ్చేవా అని ఏదో నువ్వు ఇటువంటి మాట్లాడేది ఏమున్నదే ఎందు కిందపడిచింది ఎవరు నీళ్ళు మీద నువ్వు భగవద్గీత కిందపరచవా నువ్వు భగవద్గీతను పెళ్ళి గీతాన్ని ఎట్ల పెట్టావు నువ్వు దాని చెప్పు నువ్వు హిందూ అని నువ్వు బాగా నాటువు కదా నేను ఇంత రా నువ్వు అంటున్నావు కదా సద్ది నువ్వు ఎట్లా ఎట్ల పెట్టావ చెప్ప నా పేరు ఏంటి నా పేరు చేశావని ఎత్తు లేనీ

అయితే నువ్వు హిందూ సమాజానికి భగవంతు నువ్వు చూడకు అవన్నీ నువ్వు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పానో చెప్తుంది బాబరు హిందూ సమాజం తోటే చెప్పిస్తా నువ్వు అనుకుంటా నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా అవసరం లేదు ఇక్కడ అర్థమైదా ఇగో అందరికి అందరూ ఉండొచ్చు అర్థమైందా ఏంటి

ప్రచారం చేసినప్పుడు నీ బాధ్యత కదా ఇంకా పని చెప్పి నీకు సాండ్ కప్పాలే నాకు ఏంటి నువ్వు పనులే నేను శ్లోకాలు పాడతా నువ్వు ధర్మం హిందువులు ఉన్నావు కదా నువ్వు ఒక శ్లోకం పాడతా

ఎదుర్కోట్ ఎదుర్కో హలో బి సత్య అండి మాట్లాడింది రవి ముద్రాజ్ హలో రవి ముద్రాజ్ రెడ్డి నా పేరు కేశవ్ రెడ్డి అండి రాష్ట్రీయ ఆనర్స్ అయినా చెప్పండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీత కించపరుస్తు హలో హలో బిత్తిరి సత్య గారు హలో బిత్తిరి సత్య గారా మాట్లాడేది అవునండి నేనేం బిత్తిరి సత్తు రెడ్డి గారు చెప్పండి అదే ఇప్పుడు మీరు ఒకటి వీడియో తీసి పెట్టారు కదా భగవద్గీత వీడియో భగవద్గీత భగవద్గీత ఇప్పుడు మీరు ఎందుకంటే బిల్లు బిల్లు గీతాన్ని పెట్టారు కానీ మీరు అలో నీటి ఉన్నప్పటి నుంచి మీరు చానా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులనే కిందపడతనికనే ఇవన్నీ చేస్తావా మీరు భగవద్గీత మీరు వేరే ప్లాన్ లో చేసుకుంటాము ఎప్పుడైనా ఫోన్ చేసామే మేము ఇన్ని చేశారు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తున్నారు కదా ఎప్పుడైనా కాల్ చేస్తామా మీకు మేము మీరు ఎందుకు భగవద్గీతం గీత భగవంతు చేస్తున్నారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకు ఇది ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చు కంప్లైంట్ ఇచ్చినాం ఇచ్చినట్టు ఉంటుంది నువ్వు ఇచ్చుకోవాలనే పెద్దగా నీకు లీగల్ గా ఎట్లా ముందు చెప్తాం నువ్వు అనుకుంటున్నావు సమాన హిందువులు అంటే హిందూ ఆర్గనైజేషన్ నువ్వు హిందువులు అని కించపరుస్తున్నావు బాబుగా గీతించా మరి

ఏంటి నీకు నచ్చ లేదు కదా ఏదైతే లేదు కదా ఏది అవు నాకు నచ్చలే నాకు నచ్చలే వేల మంది ఎవరు ఎవరికి నచ్చింది వేల మంది అయితే నువ్వు హిందూ సమాజానికి ఇంత వరకు ఉంటా భగవద్గీత మీద పెడతావా సబ్స్క్రైబ్ చేయకు నువ్వు నా దాన్ని డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు చూడకు అవన్నీ నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి చెప్పాను చెప్తుంది బాబర్ హిందూ సమాజంతో నీకు చెప్పిస్తాను నువ్వు అనుకుంటావా అక్క్ రాయేకు ను బ్రాక్ల పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమాలో అవసరం లేదు ఇక్కడ అర్థమైందా అందరికి అందరం ఉంటారు అందరికి అందరం ఉంటారు చూ ను మాట్లాడే పట్టా ను ను తాది అర్థమైందా ఏంటి ఏ కలరిటీ నాకు రవి ముద్ర రవి ముద్ర రాజ్ ను उनकोvartheta హిందులకి కనపడకపో అర్థమైందా

నీకు కించు కప్పాలా నువ్వే సుఖమైన పని అని చెప్పి చెప్పిన నాకు రాసు నువ్వు నేను శ్లోకాలు పాడతా నువ్వు ధర్మం హిందువులు ఉన్నావు కాను ఒక శ్లోకం నువ్వు ఏదో ధర్మం లేదు అర్థమైందా

అర్థమైందాక ఇస్తా ఇప్పుడు ఇస్తాయి ప్రాక్టీస్ ఇస్తాం అర్థమైందా బా ఎదుర్కో అన్న ఎదుర్కో ఎదుర్కో ఎదుర్కో